హలో అండి, welcome back to my channel. Sunday evening పిల్లలకి స్నాక్స్కి అయితే బెల్లం బొండాలు చేస్తున్నాను. ప్రస్తుతానికి వాళ్ళు నిద్రపోతున్నారు. ముందుగా ఒక గిన్నెలో ఇడ్లీకి రుబ్బు పెట్టుకొని ఉంటాం కదా, ఆ పిండి కొంచెం తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇందులో టేస్ట్కి నాలుగు యాలకులు వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల బెల్లం కూడా బాగా మెత్తగా పొడి అయిపోతుంది. మనకు కలుపుకునేదానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇందులో కొంచెం సోడా ఉప్పు వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. ఈ పిండి బాగా కలుపుకోవాలి. బెల్లం మొత్తం మిక్స్ అయిపోయేటట్లు కలిపి పక్కన పెట్టుకోవాలి. మనకు ముద్దలాగా ఆయిల్లో వేసుకునేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బాండెల్లో ఆయిల్ వేసి ఆయిల్ కాగాక కొంచెం కొంచెం తీసుకొని బాండట్లో వేసుకోవాలి. ఇది మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఎందుకంటే బెల్లం వేస్తాం కాబట్టి కలర్ త్వరగా చేంజ్ అయిపోతుంది, లోపలేమో ఉడకదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాలనివ్వాలి. ఇది రెండు వైపులా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉంచుకొని తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మిగిలిన పిండిని కూడా వేసుకొని బోండాలు కాల్చుకొని పక్కకు తీసుకోవాలి. అంతే, ఈజీగా బెల్లం బోండాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయ్యింది. ఇక్కడ ఫుల్ వర్షం పడుతుంది. ఇంతలో మా పిల్లలు లేసారు. వాళ్ళకైతే తినేదానికి బెల్లం బోండాలు ఇచ్చాను, తింటా ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.